అర్జీదారుల సమస్యల పట్ల సానుకూలంగా స్పందించి సకాలంలో నాణ్యతతో తగు పరిష్కార మార్గాలు రీఓపెన్కు ఆస్కారం లేకుండా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ అధికారులను ఆదేశించారు. సోమవారం స్థానిక కలెక్టరేట్ గోదావరి భవన్ నందు నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక మీకోసం కార్యక్రమంలో జిల్లా collector Mahesh Kumar, joint collector Nishanthi, DRO Rajakumari, జిల్లా నీటి యాజమాన్య సంస్థ PD Madhusudan, special deputy collector కృష్ణమూర్తిలు అర్జీదారుల నుండి సుమారుగా 335 అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి వివిధ స్థాయిల్లో పర్యవేక్షిస్తుందని, ఆ దిశగా 100కి 100% నాణ్యమైన పరిష్కార మార్గాలు చూపుతూ వ్యవస్థ పనితీరు పట్ల అర్జీదారుల్లో నమ్మకాన్ని పెంపొందించాలన్నారు. ప్రతి అర్జీని క్షేత్రస్థాయిలో అర్జీదారునితో క్షుణ్ణంగా విచారించి తదుపరి తగు పరిష్కార మార్గాలు సకాలంలో చూపాలని సూచించారు. గడువు దాటిన అర్జీలు లేకుండా అప్రమత్తంగా అర్జీలను ఎవరి స్థాయిలో వారు పరిష్కారానికి చర్యలు గైకొనాలని ఆదేశించారు. మండల స్థాయిలోని సమస్యలను మండల స్థాయి టీఆర్ఎస్ కార్యక్రమం మాత్రమే సమర్పించి జిల్లా స్థాయి సమస్యలను మాత్రమే జిల్లా కేంద్రానికి పరిష్కార నిమిత్తం తీసుకురావాలని సూచించారు. అర్జీల పరిష్కారంలో నాణ్యతకు పెద్దపీట వేస్తూ అదే అంశంపై మరలా ఫిర్యాదు నమోదు కాకుండా మెలకువలు పాటించాలన్నారు. దివ్యాంగుల వద్దకు స్వయంగా వెళ్లి వారి వినతులను సావధానంగా విని తగు పరిష్కార మార్గాలు వైద్యులు అధికారుల ద్వారా చూపారు. ఈ కార్యక్రమంలో CPO Venkateswarlu, RWS SE Krishna Reddy, Panchayati Raj SE Ramakrishna Reddy, DCHS Karthik, DM and HO Durgarao Dora, మత్స్యశాఖ JD N Srinivasarao, DIP RO K Lakshminarayana, Transco SES Rajababu, వివిధ శాఖలకు చెందిన అధికారులు తదితరులు పాల్గొన్నారు.
జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే నెల 4 మంత్స్ అవుతుంది.
మా అబ్బాయి తాగుబోతండి. తాగుబోతండి మా అబ్బాయి మేడం తాగుబోతండి, పట్టించుకోడండి పిల్లల్ని.
లేదు కాబట్టి లో వోల్టేజ్ వస్తుంది. లో వోల్టేజ్ కారణంతో యాంప్స్ పెరుగుతుంది. అది రైతులు బాధ్యత కాదు సార్.
పిల్లలు మనవడండి నా దగ్గర ఉంటారండి.
యాంప్స్ పెరిగితే బిల్లు పెరుగుతుంది.
ఉంటాడు కానండి, ఎప్పుడు వస్తాడో ఎప్పుడు తాగుతాడో ఎప్పుడు పడిపోతాడో తెలియదండి.
బిల్లు పెరిగితే యాన్యువల్ కన్జంప్షన్ పెరిగితే మా దగ్గర వసూలు చేస్తారు.
ఏం పట్టించుకోడండి ఇంట్లో ఏమీ.
ఆ ట్రాన్స్ఫర్ ఆ సబ్స్టేషన్ పెరిగే వరకు కూడా సస్పెండ్ చేయమన్నాం సార్. సబ్స్టేషన్ పెరిగిన తర్వాత వాళ్ళు 4 పార్ట్ ఇస్తే సార్, ఒక యాంపే తీసుకుంటారు. ఒకటి కానీ 2 పార్ట్ 1.5 యాంప్స్ ఒకటి 4 పార్ట్ ఈ 380 అవడం వల్ల 2 యాంప్స్ అది రైతులకు 15 సంవత్సరాలు
పిల్లల్ని ఏం పట్టించుకోడండి. ఇంట్లో బాధ్యత ఏది చూసుకోడండి. ఆ పెన్షన్ డబ్బుల మీద పిల్లకి పాలు లేకున్నా ఇంట్లో గడుపుకుని అదే గడుపుకుంటాడండి. కోడలు లేదండి, కోడలు చనిపోయింది.
వాడు క్వాలిటీ మా క్వాలిటీ లాగా మేము కమిట్మెంట్ సార్.
అమ్మమ్మ
మేము చేస్తాం, మెడిసిన్ వాడుతున్నాం.
కొడుకు సరిగ్గా చూడలేదు, కొడుకున్నాడు, కొడుకు చనిపోయింది.
ఇప్పుడు వరకు అడ్వాన్స్ కట్టడం పోయింది సార్. మేము ఏఈ గారు.
సహాయం చేస్తాడండి పిల్లలకి.
SAPPDCL.